Hi friends, welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీ లైఫ్లో ఎవరైనా toxic పర్సన్స్ అనే వాళ్ళు ఉన్నారా? ఇక్కడ నేను త్రీ పైల్స్ పెట్టాను, pile one, two and three. మీకు నచ్చిన నెంబర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో టైం స్టాంప్స్ కూడా నేను పెడతాను. మీకు కనుక నా రీడింగ్స్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి. మీరు చూడడమే కాకుండా నా రీడింగ్స్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ మనం ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళతో స్టార్ట్ చేద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. నా వ్యూవర్స్ ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్లో toxic పర్సన్స్ ఉన్నారా లేదా? Tower card, Five of Swords, okay, Queen of Wands, Three of Wands. మీ లైఫ్లోని ఎవరో ఒక లేడీ, ఒక toxic person అనే వాళ్ళు ఉన్నారండి. మేబీ ఈమె మీ రిలేషన్ అవ్వచ్చు, మీ అత్తగారు అవ్వచ్చు, మీ ఆడపడుచు అవ్వచ్చు, లేకపోతే ఈవెన్ మీ ఆఫీస్లోని ఒక లేడీ బాస్ కూడా అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా మీతో కాన్ఫ్లిక్ట్స్ అనేది చేస్తూ ఉంటూ ఉంటారు. వీళ్ళు చాలా toxic పర్సన్స్ అన్నమాట. మీరు అవునన్నా తప్పే, మీరు కాదన్నా తప్పే, ఏ విషయంలో అయినా సరే వాళ్ళు ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఎప్పుడు మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడము, లేకపోతే మిమ్మల్ని హర్ట్ చేయడము, బాధ పెట్టడము ఇదే చేస్తూ ఉంటారు. ఇంట్లో కూడా వాళ్ళు అలాగే ప్రవర్తిస్తుంటారు. ఇన్ కేస్ మీరు లేడీ బాస్ దగ్గర కనుక పని చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఎప్పుడు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ఇది మీరు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరికైనా ఇది వర్తిస్తుంది. ఈవెన్ ఆవిడ ఫిమేల్ అయినా సరే ఫిమేల్తో ఆవిడకి మంచి ర్యాపో ఉండదు. మేల్ అయినా సరే వాళ్ళని అస్తమానం ఇరిటేట్ చేయడం, పోక్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా కాన్ఫ్లిక్ట్స్తోనే అనేది మాత్రమే ఉంటుంది. ఎప్పుడు మిమ్మల్ని డిఫీట్ చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంటుంటారు. చిన్న అంటే చిన్న జాబ్స్ అంటే మీరు మరీ తక్కువ జాబ్ అని కాదు, ఒకవేళ మీకు ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉండి ఆవిడకు two lakhs three lakhs salary ఉన్నా సరే ప్రతి చిన్న విషయం కూడా మీతో కంపేర్ చేసుకొని మిమ్మల్ని ఎప్పుడు డిఫీట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడము, సూటిపోటి మాట్లాడడము అలా చేస్తారు. మీరు ఎంత బాగా వర్క్ చేసినా సరే ఏదో ఒక లోపాన్ని వెతకడానికే చూస్తారు. ఈవెన్ హౌస్ వైఫ్స్కి వాళ్ళకి అయితే మేబీ అత్తగారు కావచ్చు, ఎప్పుడు చూసినా మిమ్మల్ని హ్యూమిలేట్ చేయడము, మీకు తక్కువ చేసి మాట్లాడడము, నీకు ఇది సరిగ్గా రాదు, నువ్వు ఏమీ చేయలేవు అనే అని కూడా ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఇక్కడ ఆడపడుచులు కూడా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు మీకు మీ హస్బెండ్కి మధ్యన దూరాలు పెంచడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటుంటారు. మీరు ఏదైనా వీళ్ళ వల్ల, ఈ టెన్షన్స్ వల్ల మీరు ఏదైనా ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోతే బాగున్ను, దూరంగా వెళ్ళిపోతే బాగున్ను, ఈ ప్రపంచంతో నాకు సంబంధాలు లేకుండా అని అనుకుంటూ ఉంటారు. వీళ్ళు మిమ్మల్ని ఏంటంటే ఒక కొండ మీద నుంచి అయినా పైనుంచి అయినా కిందకి తోసేద్దామా అన్న గ్రడ్జ్తో వీళ్ళు మీ మీద ఉంటారు. ఎప్పుడు మీతో స్మైలీగా, ఎప్పుడు నిరంతరం ఒక్కోసారి చాలా ఫ్రెండ్లీగా, నేను ఎప్పుడు నీ మంచినే కోరుకుంటున్నాను, నువ్వు గ్రో అవ్వాలి అలా సపోర్టివ్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ ట్రూ ఇంటెన్షన్స్ అవి కాదు. వీలైతే మిమ్మల్ని పడిపోయేలా చేయాలి, నేను కొండ మీద నుంచి అయినా కిందకు తోసేయాలన్న థాట్స్తోనే వీళ్ళు ఉంటారు. మీ లైఫ్లో కనుక అటువంటి ఫీమేల్ క్యారెక్టర్ కనుక ఉండుంటే మీరు వాళ్ళతో పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ అనేది బాగా చేసుకోవాలి. పైల్ వన్ కోసం మనం ఇంకా క్లారిఫికేషన్ చూద్దాము. అసలు వాళ్ళ యొక్క మెయిన్ గ్రడ్జెస్ కారణం ఏంటి, వాళ్ళు ఎందుకు అసలు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళకి మీకు ఉన్న డిస్ప్యూట్ గల కారణం ఏంటి అనేది మనం చూద్దాం. Angels please guide me. Pile one మీద లేడీ, ఒక లేడీ ఫిగర్ ఇక్కడ నాకు కనిపిస్తుంది. వాళ్ళు ఎందుకు వీళ్ళ మీద ఇంత గ్రడ్జ్ అనేది పెంచుకున్నారు? Okay, five of wands, fool card, judgement. ఈ పర్సన్స్ ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఇన్ నేచర్లోనే ఉన్నారండి. అక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా వచ్చింది మనకు. ఫైవ్ ఆఫ్ వాండ్స్ కూడా ఇక్కడ ఫైటింగ్ మనకి రిప్రజెంట్ చేస్తుంది. ఎప్పుడూ కూడా వాళ్ళు గొడవలు పడ్డానికే, మీతోని ఇచ్చేయడానికే వీళ్ళు చూస్తూ ఉంటూ ఉంటారు. మీరు ఒక ప్యూర్ హార్ట్ అని చెప్పి మీరు ఏదైనా సాధించగలరు, మీరు జీవితంలోనే ఎప్పుడూ ఒక హ్యాపీ పర్సన్ అని చెప్పేసి వాళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీస్తోనే ఫీల్ అవ్వడం వల్ల మీతో ఇలాగ చేస్తున్నారు. వాళ్ళ మిస్టేక్స్ చేస్తూ కూడా నేను అంతా కరెక్ట్గా చేస్తున్నాను, వాళ్ళకి దేవుడు మంచి పనిష్మెంట్ ఇస్తాడు, వాళ్ళకి తగ్గట్టే వాళ్ళని నేను పనిష్ చేస్తున్నాను అంటే వాళ్ళకి వాళ్ళే గాడ్లా ఫీల్ అయిపోయి వాళ్ళు చేసిన తప్పులకు నేను పనిష్మెంట్ ఇస్తున్నాను అన్న స్థాయిలో కూడా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళ మెంటల్ స్టేటస్ అనేది ఆ రకంగా కూడా తయారైంది. ఈ పర్సన్స్తోని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ నైంటీ పర్సెంటేజ్ అవాయిడ్ చేయడానికి చూడండి. కానీ కొన్ని సిచ్యువేషన్స్ మనం అవాయిడ్ చేయలేము. అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏమన్నా సరే ఎక్కువగా హార్ట్ అనేది మటుకు మీరు తీసుకోకండి. తీసుకోకుండా మీ మెంటల్ హెల్త్ అనేది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఏంజల్ మనకు అసలు ఏం గైడెన్స్ ఇస్తున్నాయి, ఇటువంటి toxic పర్సన్స్తోని మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా మనం చూద్దాం. Angels please guide me. Pile one select చేసుకున్న నా వ్యూవర్స్ ఈ toxic పర్సన్స్ నుంచి ఎలా వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి.
Service. I feel good when I can help others. ఇక్కడ మీరు ఏంటంటే మిగతా వాళ్ళకి ఎక్కువగా హెల్పింగ్ అనేది చేయడము, సహాయపడటము వంటి పనులు చేయండి. చేస్తూ అందరితో కూడా ఫ్రెండ్లీగా ఉండండి. వేరే వాళ్ళందరినీ కూడా మీ వైపు తిప్పుకునేటట్లు చూడండి. దానివల్ల ఏంటంటే వీళ్ళ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మీ మీద పడినా మీకు సహాయం చేయడానికి ఎక్కువ వ్యక్తులు ఉండడం వల్ల వీళ్ళు కూడా ఒక స్టెప్ అనేది బ్యాక్ వేయడానికి కూడా ఉంటుంది. ఈ రకంగా మీరు మీ ప్రొటెక్షన్ అనేది మీ వైపు ఎక్కువ మందిని కూడా పాజిటివ్గా మీ వైపు రియాక్ట్ అయ్యేటట్లు చేసుకోండి. అప్పుడు మీకు ఇలాంటి వాళ్ళని ఎదిరించడానికి శక్తి అనేది కూడా మనకు వస్తుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మనం నెక్స్ట్ పాయింట్ టూ చూద్దాం. ఎవరైతే నా వ్యూవర్స్ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్లో ఎవరైనా toxic పర్సన్స్ ఉన్నారా? Angels please guide me. Pile two select చేసుకున్న నా వ్యూవర్స్లో లైఫ్లో ఎవరైనా toxic పర్సన్స్ ఉన్నారా? Eight of Swords, Empress, Knight of Swords and Four of Swords. Toxic persons అనే వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ కూడా ఏంటంటే ఫిమేల్ ఎనర్జీ సేమ్ కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే చాలా ఒక రిచ్ అండ్ వెల్దీ ఉమెన్ అనమాట. మిమ్మల్ని ఏం చేయాలనుకుంటే ఒక బానిసలాగా ట్రీట్ చేయాలి, అన్ని విధాలుగా మీరు ఈ యొక్క స్టెప్ కూడా ముందుకి వెళ్ళకూడదు అని చెప్పేసి మిమ్మల్ని బంధించిన వ్యక్తిలా కనిపిస్తున్నారు. ఏ డెసిషన్ అనేది కూడా మీరు తీసుకోలేరు. అన్ని రకాలుగానే మిమ్మల్ని బంధించి బాధ పెట్టాలని చూసుకునే వాళ్ళు, ఈవెన్ మీ కళ్ళకి గంతలు కూడా కట్టి ఆడించాలి అనుకునే రకం వీళ్ళు చాలా toxic పర్సన్స్. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు చాలా వెల్దీ అండ్ rich పర్సన్స్. మొత్తం కంట్రోల్ అంతా కూడా వాళ్ళ హ్యాండిల్లోనే పెట్టుకొని వాళ్ళు అనుకున్నది సాధించాలి అని చెప్పేసి చూస్తున్నారు. వీళ్ళు వీళ్ళు మిమ్మల్ని హెరాస్మెంట్ చేయడమే కాకుండా ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండే పని వాళ్ళు, వాళ్ళతో ఉండే సబార్డినేట్స్ అవ్వచ్చు, లేకపోతే ఈవెన్ ఇంట్లో అయినా సరే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరో ఒకరి చేత ఏంటంటే యాక్షన్ డైరెక్ట్గా వీళ్ళు అనేది ఆ మాట అనేది మిమ్మల్ని అనకుండా పక్క వాళ్ళతో అనిపించి మీ మీద రివెంజ్ చేసుకుంటారనమాట. అంటే డైరెక్ట్ అటాక్ లేకుండా ఇండైరెక్ట్గా మీ మీద అటాక్ అనేది జరుగుతూ ఉంటుంది. నిజంగా వాళ్ళు మనల్ని అన్నారా, వాళ్ళు అలా చేశారా అన్న యొక్క భావన కూడా మీకు అనేది అస్సలు కలగనే కలగదు. వాళ్ళు మంచి వ్యక్తి, ఆవిడంత ఇదిగా ఉంటారే, నన్ను ఎందుకు ఏదైనా అలా అంటారు అని మీరు అనుకుంటారు. అలాంటి సిచ్యువేషన్స్ని వాళ్ళు మీకు ఎదురయ్యేలా కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు వాళ్ళు మంచిగా ఉండి ఎవరి దగ్గర చెడ్డ అవ్వకుండా ఉండడానికే నైంటీ నైన్ పర్సెంటేజ్ అనేది ట్రై చేస్తున్నారు. మీరు కొంచెం మెంటల్గా స్ట్రెంత్ తెచ్చుకొని ఆల్రెడీ మీరు అనే వాళ్ళు కాస్త హీల్ అవ్వడానికి కూడా ట్రై చేస్తున్నారు. కానీ ఈ పర్సన్స్ ఏంటంటే నిరంతరం కూడా మిమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటారు. ఒక ఐ మీ మీద పెట్టి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లోనే ఒక కెమెరా మీ చుట్టూ రొటేట్ అయినట్టే వీళ్ళు కూడా రొటేషన్ చేస్తుంటారు. బయటకు మటుకు చాలా మంచిగా, చాలా కేరింగ్ అండ్ లవింగ్, వీళ్ళంత కేర్గా మిమ్మల్ని ఎవ్వరు చూసుకోరు అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు. డైరెక్ట్గా అటాక్ అనేది వీళ్ళు అనేది మీ మీద చేయరండి. గ్యారంటీగా వేరే వాళ్ళు ఒక మిడిల్ పర్సన్ని యూజ్ చేసుకొని చేస్తూ ఉంటారు. వాళ్ళతో డబ్బులు ఇచ్చైనా పనులు చేయించుకోవచ్చు, లేకపోతే వేరేగా ఇంకేమైనా ఇన్ఫ్లుయెన్సెస్ కూడా చేసి వాళ్ళ ద్వారా పనులు చేయించుకుంటూ ఉంటుంటారు. మీరు ఏంటంటే మీ చుట్టూ ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు అనేది మీకు తెలియదు. మీరు కంప్లీట్ ఒక బ్లైండ్ ఫోల్డ్లో ఉన్నారంటే వాళ్ళు ఏదో ఒక చిన్న పపెట్ని ఆడించినట్టు మిమ్మల్ని ఆడిస్తున్నారు అనమాట. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే అంత సిచ్యువేషన్లోని అనేది మనం లేము. అంటే ఎలా ఉంటుందంటే ఒక పందిని ఒక పది మంది నంది నంది అంటే ఓకే నిజంగా అది నందేనేమో అన్న దీంట్లో మనం కూడా మారిపోతాం చూడండి. అటువంటి సిచ్యువేషన్స్ని వీళ్ళు క్రియేట్ చేస్తుంటారు. అంత డేంజరస్ పర్సన్స్. కానీ అసలు వీళ్ళకి మీ మీద ఎందుకంత గ్రడ్జ్, దేనికి వీళ్ళు మీ మీద ఇంత పగపట్టున్నారు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. Angels please guide me. అసలు టూ సెలెక్ట్ చేసుకున్న నా వ్యూవర్స్ మీద అసలు వీళ్ళకి ఎందుకు ఇంత grudge? Five of Pentacles, Page of Swords, King of Wands. వీళ్ళు ఓన్లీ ఆధిపత్యం ధోరణిలోనండి. మిమ్మల్ని తొక్కేసి ఉంచకపోతే మీరు వాళ్ళకన్నా ఎక్కువ ఎక్కడ డెవలప్ అయిపోతారా అని చెప్పేసి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తోని, ఫియర్తోని ఎప్పుడూ కూడా మిమ్మల్ని తక్కువ చేయాలన్న దీంట్లోనే వీళ్ళు చూస్తూ ఉంటుంటారండి. మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని ఎప్పుడు హర్ట్ చేస్తూ ఉండాలి, మీరు బాగోపోతే చూసి నవ్వుకోవాలి అనేసి ఇది. మీరు ఆల్మోస్ట్ ఎప్పుడు సిక్గా ఉండాలని, ఫిజికల్గా అవ్వచ్చు, మెంటల్గా, ఎమోషనల్గా కూడా మీరు ఎప్పుడు సిక్ అయి ఉండాలనేసి వీళ్ళు కోరుకుంటుంటారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా అంటే లైక్ ఏ చైల్డ్ బిహేవియర్ కూడా వీళ్ళకు ఉంటుంది. చిన్నపిల్లలు ఎలా ప్రవర్తిస్తారో అలాగే కూడా వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. అంటే మీరు ప్రిడిక్ట్ చేయలేరు అనమాట వీళ్ళని. ఎలా వీళ్ళు ఇప్పుడు ఏ సిచ్యువేషన్కి ఏం చేస్తారో, ఎలాంటి ప్రమాదాన్ని మీ మీద తీసుకొస్తారో అనేది వీళ్ళు అనేది మనం అసలు ప్రిడిక్ట్ అనేది మనం చేయలేము. వీళ్ళు మీ పట్ల చాలా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. అంటే యాక్చువల్గా అయితే మీరు వాళ్ళకన్నా బెటర్ పర్సన్, మీరు వాళ్ళని ఎక్కడ దాటుకొని ముందుకు వెళ్ళిపోతారా అని చెప్పేసి ఎప్పుడు మిమ్మల్ని నొక్కుపెట్టి ఉండాలని చెప్పేసి వీళ్ళు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల పట్ల మీరు ఎలా ఉండాలి? ఇది మీ ఇంట్లో పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఆఫీసుల్లో కూడా మీ యొక్క బాస్ కూడా అవ్వడానికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేసినా డైరెక్ట్ అటాక్ అనేది మాత్రము చెయ్యరు. అది మీరు అబ్జర్వ్ చేసుకోండి. పక్క వాళ్ళు మనల్ని అటాక్ చేస్తున్నారు, అసలు యాక్చువల్గా ఇది ఎటు నుంచి ఎటు వస్తుంది అనేది మీరు కనుక చూసుకొని మీ బైండ్ బ్లైండ్ ఫోల్డ్ అనేది తీసుకోగలిగితే తప్పకుండా మీరు ఇలాంటి toxic పర్సన్స్ నుంచి సేవ్ అవ్వగలుగుతారు. అసలు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. Angels please guide me. Two select చేసుకున్న నా వ్యూయర్స్ ఇటువంటి toxic పర్సన్స్ నుంచి ఎలా బయటకు రావాలి? Trust. I accept that my inner voice will always guide me. Correct. మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయండి, మీ మీద మీరు నమ్మకం ఉంచండి. ఆ బ్లైండ్ ఫోల్డ్ అనేది రిమూవ్ చేయండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు చేసేది కరెక్టే అనేది మిమ్మల్ని ఇచ్చేయండి. పది మంది ఒక మాట పదిసార్లు తప్పుని రైట్ అన్నంత మాత్రాన రైట్ అయిపోదు. కాకపోతే మీరు అది కాదని ప్రూవ్ చేసుకునే స్ట్రెంగ్త్ అని కూడా మీకు ఉండాలి. కాబట్టి మీరు ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే సాల్వ్ అనేది అవుతాయి. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇప్పుడు మనం త్రీ త్రీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. Angels please guide me. ఎవరైతే త్రీ సెలెక్ట్ చేసుకున్నారో, ఫైవ్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఒక toxic పర్సన్స్ అనే వాళ్ళు ఉన్నారా అనేది చూద్దాం. Nine of cups, two of wands, Wheel of Fortune, Eight of Cups. ఇక్కడ ఒక మేల్ ఎనర్జీ అనేది బాగా కనిపిస్తుందండి. ఒక మేల్ పర్సన్ అనమాట. మేబీ మామగారు అవ్వచ్చు, ఇంకా బావగారు కూడా అవ్వచ్చు, మీ ఆయన గారికి క్లోజ్గా అయ్యే రిలేటివ్స్, బాబాయిలు, చిన్నాళ్ళు అలా కూడా అవ్వచ్చు. అటువంటి ఈవెన్ అది ఫ్యామిలీలో అయితే అటువంటి పర్సన్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ ఆఫీస్లో అయితే మీ బాస్ అవ్వచ్చు, మీ కొలిగ్, లేకపోతే ఈవెన్ మీ బిజినెస్ పార్ట్నర్ కూడా అవ్వచ్చు. వీళ్ళు మీ పట్ల చాలా చాలా toxic గా అనేవాళ్ళు ఉన్నారు. ఇటువంటి పర్సన్స్తో ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని గ్రో అవ్వకుండా, మీ ఫార్చ్యూన్ అనేది మారకుండా చాలా చాలా మిమ్మల్ని వెనక్కి అనేది లాగుతున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల మీరు చాలా సఫర్ అయ్యి చాలా హర్ట్ అయ్యి కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి దూరంగా వెళ్ళిపోతాము, ఈ జీవితం, ఈ వ్యాపారం, ఈ ఉద్యోగం నాకు ఏమీ వద్దు, నేను దూరంగా వెళ్ళిపోయి ఎక్కడైనా హ్యాపీగా బతుకుదామా అన్న ఆలోచనలు కూడా మీరు చేస్తూ ఉన్నారు. మీ అసలు హ్యాపీగా ఉండాల్సింది మీ ఫార్చ్యూన్ ఏంటంటే ఇటువంటి ఒక ట్యాక్ toxic person వల్ల కూడా మీరు అసలు సాడ్గా మారిపోవాల్సిన అవసరం కూడా వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ బిజినెస్ ఎక్కువగా కనిపిస్తుంది. ఓవర్సీస్లో కూడా మీకు బిజినెస్లు చేయాలి, బాగా డెవలప్ అవ్వాలి అన్న థాట్స్లో కూడా మీరు ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క గ్రీడీనెస్తోనే అంత మనీ అంతా వాళ్ళ దగ్గర హోల్డ్ చేసేసుకొని చాలా టైట్గా ప్రతిదీ ఇది పెట్టుకొని యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ మీదైనా సరే పెత్తనం అంతా వాళ్ళ చేతుల్లోకి తీసేసుకొని మీకు ఏమీ తెలియలేనట్టు చేయడం వల్ల కూడా ఈ విధంగా కూడా జరిగింది. వీళ్ళ వల్ల మీరు బాగా బ్యాక్ స్టాపింగ్ కూడా మీరు గురై ఉన్నారు. చాలా ఒక toxic పర్సన్స్ అన్నమాట. ఇంట్లో ఉండే వాళ్ళకైతే వీళ్ళు ఎప్పుడు ఏదో విషయంలో హ్యూమిలేట్ చేయడము, లేకపోతే మీకు మీ హస్బెండ్ ఆర్ వైఫ్కి గొడవలు పెట్టడము, మీరు హ్యాపీగా ఉంటే చూడలేకపోవడము, ఎందుకు వీడు బాగుండాలి, వీడి ఫార్చ్యూన్ ఎందుకు బాగుండాలి అని చెప్పేసి కూడా మీకు వాళ్ళకి ఇప్పుడు గొడవలు పెట్టేసి వీళ్ళు ఆనందిస్తూ ఉంటారు. అసలు ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్గా కానీ మీరు హ్యాపీగా ఉండడము వీళ్ళకి అనేది అస్సలు నచ్చదు. వీళ్ళు అసలు డైజెషన్ అనేది చేసుకోలేరు. ఎందుకు మీరు అలా ఉంటారు, ఎందుకు హ్యాపీగా ఉండాలనేది వీళ్ళ ప్రాబ్లం. అసలు వీళ్ళు మీ మీద ఇంత పగపట్టడానికి గల కారణం ఏంటి, ఎంత టాక్సిసిటీ ఉండడానికి గల కారణం ఏంటి అనేది కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్కి వాళ్ళ లైఫ్లో ఈ toxic పర్సన్స్ ఎందుకు ఇలా హర్ట్ చేస్తున్నారు, రీజన్ ఏంటి? The World, okay, Ten of Pentacles, Ten of Swords. Sir two cards వచ్చి మీకేంటంటే ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఉందని, మీరు ఒక హ్యాపీ పర్సన్ అని, మీరు ఎక్కువగా హ్యాపీగా ఉంటారని, మీ లైఫ్లో అందరూ ఉన్నారు, ఒక అందమైన భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, కిడ్స్, ఫ్యామిలీ, ఫాదర్ అందరూ ఉన్నారు, అందరూ మీకు సపోర్ట్ చేస్తారని ఇన్సెక్యూరిటీ వల్ల కూడా వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు వాళ్ళే ఎక్కువగా ఫీల్ అయిపోయి మీరు వాళ్ళకి ఏమి చేయకపోయినా, మీరు అసలు ఏం వాళ్ళకి చేయకపోయినా మీరే వాళ్ళకి రివర్స్లో మోసం చేశారన్న ఫీలింగ్తో కూడా వీళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. వీళ్ళు మీరు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్న ఆలోచనలో ఉన్నా సరే వీళ్ళు మీ ప్రపంచం ఎందుకు అలా ఉండాలి, ఎందుకంత బ్యూటిఫుల్గా ఉండాలి, నేను బాగోలేనప్పుడు అవతల వాడు కూడా బాగోకూడదు అని చెప్పేసి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తోని మీకున్న మంచి ఫ్యామిలీ వాళ్ళకి లేదని కుళ్ళుతోని ఈ విధంగాను మీ మీద పగపట్టి ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నారు. మీరు ఇలాంటి toxic పర్సనాలిటీస్తోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మీ చుట్టూనే ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో విషయంలోనే మిమ్మల్ని ఇరికించుకోవాలని చూస్తూ ఉంటారు. ఈవెన్ ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని ట్రస్ట్ చేయొద్దు. ఫైనాన్షియల్ విషయంలోని, ఎమోషనల్ విషయంలోని మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా ట్రిక్కీ చేయాలని కూడా చూస్తుంటారు. మీరు ఏమాత్రం స్టెబిలిటీ కనుక తప్పినా మీరు ఏమైనా ట్రాప్స్లో చిక్కుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది.
అసలు ఏంజల్స్ మనకి ఏం గైడెన్స్ వస్తున్నాయి, ఎలాంటి పర్సన్స్ నుంచి తప్పించుకోవడానికి కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే త్రీ సెలెక్ట్ చేసుకున్నారో న్యూ వ్యూవర్స్ వాళ్ళకి గైడెన్స్, ఇలాంటి toxic పర్సన్స్ నుంచి ఎలా తప్పించుకోవాలో ఒక మంచి guidance. Patience. I accept that everything happen in divine order. మీరు ఫస్ట్ పేషెన్స్ని అనేది ఉండండి, పేషెన్స్గా ఉండండి, వాళ్ళని అబ్జర్వ్ చేయండి. ఓవర్గా మీరు రియాక్ట్ అవ్వద్దు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఇలా అవ్వడానికి గల కారణం ఏంటనేది తెలుసుకొని ఆ తర్వాత మీరు ఫర్దర్గా ఏదైనా ఒక స్టెప్ అనేది వేయండి. ఫైనాన్షియల్ విషయంలో మాత్రము మీరు ఎవరిని కూడా బ్లైండ్గా ట్రస్ట్ అనేది మాత్రము చేయకండి. అప్పుడు మీకు అంతా బాగానే ఉంటుంది. మీకు కనుక నా రీడింగ్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Be positive, stay healthy. Bye.